భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
యువరాజు ఇంద్రజిత్, అనుజా విభీషణ, సేనాపతి అకంపన, ప్రహస్త, మహాపార్శ్వ, దుర్ముఖ మరియు మంత్రిమండలి సదస్యులారా, మీరందరూ వినే ఉంటారు. ఆ ఇరువురు కాంతారవాసులు రామలక్ష్మణులు కిష్కింధారాజ్య వానర సైన్యముతో సాగరాని కావలి తీరానికి చేరుకున్నారట. వేగుల కథనానుసారం వారు లంకపై దాడి చేయుటకు సిద్ధముగానున్నారట.
ఈ వార్త లంకా నగరములో దావానలం వలె వ్యాపించినది. ప్రజలు భయపడుతున్నారు. ఈ యుద్ధము లంకానగర ద్వారం వరకు వచ్చినదని.
పూజ్యనీయులైన మాల్యవంత, తమరు కూడా భయపడుతున్నారా?
శాంతించు యువరాజా. మాల్యవంతులు మనకు పూజ్యులు, మేధావులు. వారితో ఏకీభవించకపోయినా వారి సలహాను మనం ఆదరించవలెను. సభాసదులారా, మనకు ఎటువంటి సమస్య ఎదురైనను మేము మీ అందరి సలహా సంప్రదింపులతోనే ముందంజ వేసినాము. నాడు సభకు బందీగా తీసుకురాబడిన వానరుడైన హనుమంతుని వధించే విషయములో విభీషణుని సూచన మేరకు మేము వానిని వదిలివేసినాము.
మహారాజా, మన గౌరవనీయులు త్రిలోక విజేతలు అయిన రాక్షస కులములో ఈ పినతండ్రి విభీషణుడు మనకి ఎల్లప్పుడూ విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటారు.
మనము రాక్షస కులం వారం కాదు. పరమ పుణ్యాత్ముడు మహర్షి పులస్త్య వంశీకులం.
అయినచో మీరు కూడా ఒక్క బాణభయంతో పారిపోయిన మారీచుడు మామయ్య వలనే కాషాయ వస్త్రములు ధరించి ఏ ఋష్యాశ్రమంలోనో ఉండి తావళం తిప్పుకోక ఇక్కడ లంకలో ఏ దురాశతో జీవిస్తున్నారు?
నాయన మేఘనాథ, ఇటువంటి నిరర్ధకమైన మాటలు మాట్లాడుట, పెద్దల పట్ల ఇలా అమర్యాదగా ప్రవర్తించుట నీకు శోభస్కరము కాదు. నీవు అనుభవం లేని పసివాడవు.
పసివాడనా? దేవతల గర్వమును అణచివేసిన వాడను, మహామహాయోధాను యోధులైన దైత్య నాగకులములను శోకసంద్రమున ముంచిన వాడను, ఐరావత దంతములను పెకలించి దేవరాజైన ఇంద్రుని ఓడించి ఆకాశము నుండి భూమిపై విసిరివేసిన ఈ ఇంద్రజిత్తు అనుభవము లేని పసివాడా? మహారాజా, వనములలో సంచరించు ఇద్దరు మానవులు, వారి వెంట కొందరు వానరులు, వారికెందుకు మీరు భయపడుతున్నారు?
భయమను మాటకు ఈ రావణుని నిఘంటువులో స్థానము లేదు. నరులు కాని వానరులు కాని నన్ను ఏమీయూ చేయలేరు.
మహారాజా దశకంఠ, నేను మిమ్మల్ని పితృసమానముగా గౌరవిస్తాను. మీరు మాకు రాజు మాత్రమే కాదు, స్వయముగా జ్యేష్ఠ భ్రాత. ఎవరినైతే సాధారణ వనవాసులైన నరులుగా ఉపేక్షిస్తున్నారో వారి శౌర్యగాథను మర్చిపోవద్దు.
మహావీరుడైన సుబాహు, రాక్షసుల కబంధుడు విరాధుడు, ఖరదూషణులు త్రిశిరుడు, జగదేకవీరుడు మహాబలవంతుడైన వాలి, వీరంతా రామబాణ ఘాతాహతులై యమలోకము చేరుకున్నారు. ఏ వానరుని అపహాస్యం చేస్తున్నారో అతడు వదిలి వెళ్ళిన గుర్తులు నగర నలుమూలల్లో భస్మీపటలమైన మేడలు, మసిబారిపోయున్న ప్రాకారాలు, అగ్నిలో కరిగి కూలిన స్వర్ణ స్తంభాల రూపాల్లో కనబడుచున్నవి. రాజా, నేను మన సమస్త విశ్వావసు వంశ హితముగోరు మాట్లాడుతున్నాను.
హితము కోరి మాట్లాడుతున్నారా లేక పిరికి మందు నూరిపోస్తున్నారా?
నేను ధర్మము నీతి మార్గాలను గుర్తు చేస్తున్నాను ఇంద్రజిత్ కుమార. తప్పుడు సలహాలతో పదభ్రష్టులను చేయగల ముఖస్థుతి చేసే మంత్రుల పట్ల అప్రమత్తముగా ఉండవాలని సూచిస్తున్నాను. సచివ్ వేద గురు తీని జో ప్రియ బోలహీ భయ ఆస్ రాజ్ ధర్మ తన తీని కర్ హోయం వేగహి నాస్. ఏ రాజు వద్ద ఉన్న మంత్రైనా గురువైనా వైద్యుడైనా రాజు అప్రసన్నుడవుతాడన్న భయంతోనో లేదా నీచమైన లాభాపేక్షతోనో వాని హితవు కోరి సత్యములు మాట్లాడకుండా ఆ రాజును సంతోషపరచుట కొరకు కేవలం తీయతీయగా మాట్లాడతారో వీరి వల్ల ఆ రాజు రాజ్యము, శరీరము, వాని ధర్మము ఈ మూడు త్వరలో నాశనమైపోతాయి. మహారాజా లంకేశ్వర, నా గౌరవనీయులైన భ్రాత, అప్పుడప్పుడు కామక్రోధములు ఉత్తేజములైన ఆవేశములో దుర్మతి మనుష్యుల్ని స్త్రీ వ్యామోహంలో పడవేస్తుంది. కాని వారు తమ తప్పును తెలుసుకుని సరిదిద్దుకోవడంలోనే వివేకమున్నది. దశకంఠ, తమరు మదముతో వడలు మరచి ఒక పరస్త్రీని యమపాశము కంఠమున ధరించిన చందముగా తీసుకువచ్చినారు. మహారాజా, ఆమె రాక్షసుకులానికి కాళరాత్రితో సమానమైనది.
విభీషణ, నీవు తప్ప ఇంకెవరైనాను ఇటువంటి ప్రేలాపనలు చేసి ఉంటే ఈ క్షణమే వారి ప్రాణాలు హరించుండేవాడిని.
క్షమించండి, క్షమించండి లంకేశ్వర. మంచి చెడ్డల గురించి చర్చించినప్పుడు ఈ విధముగా కోపగించుకునుట సమంజసము కాదు. వేదవేద్య, కొంచెం వివేకముతో ఆలోచించండి. ఒక అబలని తన ఇష్టానికి విరుద్ధంగా పశుప్రవృత్తితో బలవంతంగా అపహరించి తీసుకొచ్చారు. అటువంటి స్త్రీ విషము పూసిన పదునైన ఖడ్గంతో సమానము. అందువలన నేను తమకు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను అగ్రజ, తమరు సీతను సగౌరవముగా ఆమె పతి వద్దకు పంపించండి. దానివల్ల మీ కీర్తికి కళంకం రాదు, త్రిలోకాలలోనూ మీకు గౌరవం లభిస్తుంది.
గౌరవం లభిస్తుందా? త్రిలోకాలలో నా పిరికి పంద. వీరపురుషుల సభ జరిగిన చోట మమ్ములను అవహేళన చేసెదరు. ఈ దశకంఠుడు ఒక్కసారి ముందుకు వేసిన అడుగును వెనుకకు తీసుకున్నాడంటే అది మా కీర్తికే కళంకం.
కానీ నీతి
నీతి శక్తిహీనులైన పురుషులు ఎవరికి వారు అల్లుకున్న సాలెగూడు వంటిది. అందులో వీర పురుషులెవరూ చిక్కుకోరు. నీతి శక్తికి బానిస. శక్తివంతుడు ఏది చేస్తాడో అదే నీతి, అదే ధర్మం అవుతుంది.
లేదు భ్రాత, లేదు, అది అధర్మం. అధర్మం ఎప్పుడూ ధర్మానికి సమము కాదు. క్రూరమైన శారీరక బలం ధర్మాన్ని అణచలేదు. ధర్మానికి ఆధ్యాత్మిక బలం ఉంది, దానికి దైవీకమైన శక్తి కూడా ఉంది. తమరు చేసిన అధర్మ కార్యము వలన కులమంతా సర్వనాశనమైపోతుంది. మన కులమును రక్షించమని నేను తమ చరణములు పట్టుకుని ప్రార్థిస్తున్నాను.
పాదములు పట్టుకుని ప్రార్థించడము కాదు, సగర్వముగా తలెత్తుకుని తిరిగే ఈ దశాననుణ్ణి శత్రువుల ముందు దించుకునేలా చేయడానికి నీవు కుట్ర పన్నుతున్నావు. ఇప్పుడు మాకు అవగతమైనది. ఆ వానరుడు ముందు నీ ఇంటికే వచ్చినాడు. నీవే సీత ఉనికిని తెలియజేశావు. వాడు లంకంతటికి నిప్పు పెట్టాడు, కాని నీ ఇంటిని మాత్రం వదిలిపెట్టాడు. ఇంటి గుట్టు బయట పెట్టే నీవు బాల్యము నుండే మాకు బద్ధ శత్రువువి. లంకలో ప్రజలందరూ మా కనుసైగలలో మెదలుతుండగా నీవు మాత్రం అందులకు విరుద్ధముగా ప్రవర్తిస్తున్నావు. మాకే ధర్మోపదేశం చేస్తావా? వెళ్ళు కులద్రోహి, భాతృద్రోహి, ఆ వనవాసుల చెంతకు చేరి వారికి నీతి ధర్మాలు బోధించు. వెళ్ళు.
అగ్రజా, నన్ను అపార్థం చేసుకోవద్దు. తమరు నాకు పితృ సమానులు. నిష్కల్మషముగా నేను ఎల్లప్పుడూ మీ హితమును కోరేవాడను. సర్వదా నేను మీ శ్రేయోభిలాషిని. అందులకే మరొకసారి తమ పాదములు పట్టుకుని ప్రార్థిస్తున్నాను. శ్రీరాముడు ముల్లోకములకు ప్రభు, వారితో వైరము వలదు.
లేవరా నీచుడా, వెళ్ళు. నా కళ్లకు కనపడనంత దూరంగా వెళ్ళు. పో, నీకిక లంకలో స్థానము లేదు. పో.
శాస్త్రంలో చెప్పబడి ఉన్నది, వినాశకాలే విపరీత బుద్ధి అని. తమ వినాశ మార్గములో పయనించు వారికి భగవంతుడే హితవు చెప్పడానికి వచ్చినా కూడా అహంకార మదములో మునిగి కనులు పొరలుగమ్మిన వారికి భగవంతుడు కూడా పిచ్చివాడిలా కనిపిస్తాడు. తమ దుర్బుద్ధినే సర్వశ్రేష్టమనుకుని మీ అందరి వలనే అజ్ఞానముతో నవ్వుతూ అతి భయంకరమైన మృత్యుగర్భంలోనికి చేరుకుంటారు.